Makara రాశి వారికి వృత్తి నిమిత్తం, వ్యాపార నిమిత్తం అనుకోని నూతన సంఘటనల కారణం చేత మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు, ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. బయట ఏవో చికాకులు ఉన్నాయి, సొసైటీలో కొన్ని మార్పులు ఏర్పడుతున్నాయి, అవి మీకు అనుకూలమైన మార్పులకు కారణమవుతుంది. వ్యాపార రీత్యా, వ్యక్తిగత ఎదుగుదల రీత్యా అవి మీరు మలుచుకోగలుగుతారు, ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. నూతన ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు ఏర్పడినప్పటికీ అవన్నీ దాటి ప్రయోజనాలను మాత్రం ఆలస్యమైనప్పటికీ కూడా దక్కించుకోగలుగుతారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. టీ టిఫిన్ సెంటర్లు నడిపే వారికి, బ్యూటీ పార్లర్లు నడిపే వారికి, క్యాటరింగ్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. సీజన్ ప్రారంభంలో మంచి అవకాశాలను, ఆర్డర్లను దక్కించుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. కింది స్థాయి పరిచారకులతో కాస్తంత ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. కొత్త వాళ్ళు, పాత వాళ్ళు ఈ రకమైనటువంటి కాంబినేషన్ తో కొన్నాళ్ళు మీరు ముందుకు నడపగలుగుతారు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. బ్లాడరు, గైనకాలజీకి సంబంధించినటువంటి అంశాలలో అత్యంత శ్రద్ధ అవసరము. ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే డాక్టర్లను సంప్రదించండి, వైద్యం తీసుకోగలిగితే మంచిది. ముక్కుసూటితనం ఉండొచ్చు, మనకు ముక్కోపిష్టితనం ఉండొచ్చు, మూర్ఖత్వం ఉండొచ్చు, మంచి పట్టుదల, మంచి పౌరుషం ఉండొచ్చు. కానీ అది ఎవరి మీద ఎలా చూపిస్తున్నాం అన్నదే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశము. మన కాళ్ళ మీద మనం కోప్పడితే ఏం ఉపయోగం? ఇదే విధంగా మన కుటుంబంలో ఉన్న వాళ్ళ మీద మనం కోపగించుకుంటే ఏం ప్రయోజనం? ఏ ఉపయోగం ఉండదు.
ఏ విషయంలో అయినా కూడా కాస్తంత లౌక్యంగా వ్యవహరించండి. ఏదైనా ఇబ్బంది ఉంది, ఎవరైనా నలుగురు సలహాలు తీసుకోండి. మీకు సొంతంగా ఆలోచన రాకపోతే చక్కదిద్దే మార్గంలో ఆలోచన చెయ్యండి, అంత మాత్రమే. మనం కఠినంగా ఉండాలి కదా, క్రమశిక్షణతో ఉండాలి కదా, తప్పు తప్పే, ఎవరు చేసినా తప్పే కదా, ఇలా మాట్లాడద్దమ్మా. ఇలా మాట్లాడితే కుటుంబం చిన్నాభిన్నం అయిపోతుంది. భార్యాభర్తల మధ్యలో ఎన్నో వస్తాయి, ఎంతో మంది వస్తుంటారు పోతుంటారు, పిల్లల జీవితాల్లో కూడా ఎంతో మంది వస్తుంటారు పోతుంటారు. అవి పట్టుకొని పిల్లల్ని వదిలేయటము, అవి పట్టుకొని కుటుంబంలో చికాకులు తెచ్చుకోవడం సమంజసం కాదు, కరెక్ట్ కాదు. ఏదైనా మనం పరిష్కార దిశలో ఉండాలి కానీ సమస్య పెంచే దిశలో మన ఆలోచనలు ఉండకూడదు. బయట ఎన్నో రకాల మార్పులు జరుగుతున్నాయి. లివ్ ఇన్ రిలేషన్షిప్ అంటున్నారు, ప్రేమ పెళ్లిళ్ళకే ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తున్నారు. ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ టికెట్లు రిజర్వేషన్ చేసుకున్నట్టుగా వీళ్ళనే మేము పెళ్లి చేసుకుంటాము, ఈ పలానా ఊరికి వెళ్ళి ఉంటాము, ఈ యూనివర్సిటీలో చదువుకుంటాము, ఇవన్నీ ఎలా ఫిక్స్ చేసుకుంటారో అవి అలానే చేసేసుకుంటున్నారు. పెద్దవాళ్ళ ప్రమేయం లేకుండానే జీవితంలో మూడొంతులు విషయాలు, ముఖ్యమైనటువంటి విషయాలు వాళ్ళకున్నటువంటి అవగాహనతోనే ఇవి ఇంతే ఖరారు చేసుకుంటున్నారు. మంచా చెడ ఏ విచక్షణ జ్ఞానం లేదు, ఇది అసలు అవసరమా కాదా ఏది లేదు. పట్టించుకునే పరిస్థితుల్లో కానీ అవి అర్థం చేసుకునే పరిస్థితుల్లో కానీ చాలా మంది లేరు. మనం ఒప్పుకోమంటున్న పద్ధతి కాదు, తిరస్కరించమంటాం అనేది సమంజసం కాదు. ఏ విషయమైనా కూడా నిదానంగా ఆలోచించండి, మంచేది చెడేది ఆలోచించి నిర్ణయం చేయండి. ఆలస్యమైనప్పటికీ కూడా మంచి పరిణామాలు చోటు చేసుకుంటే చాలు. అంతేగాని అయిష్టంగా మాత్రం పెళ్లిళ్ళు చేయటాలు, అయిష్టంగా మాత్రం వేరే ఊరికి పంపించడాలు ఇవి మాత్రం చేయొద్దు. కఠినంగా మాత్రం ప్రవర్తించొద్దు. కొన్ని కీలకమైనటువంటి విషయాలలో పట్టువిడుపులు చాలా అవసరము, ఇది గ్రహించి మెలగండి. ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. భూ వివాదాలలో కాస్త ఇబ్బందికరమైన పరిణామాలు చోటు చేసుకోవచ్చు. పెద్దల పర్యవేక్షణలో జాగ్రత్తగా నిర్ణయాలు చేయగలిగితే అన్ని విధాలా మంచిది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించగలుగుతారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. దీని ద్వారా ఉద్యోగ ప్రాప్తి, కుటుంబ అభివృద్ధి ఏర్పడతాయి. తేనెతో పంచామృతాలతో శివాభిషేకం మాస శివరాత్రి రోజున జరిపించండి. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి.